Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని అయితే ప్రార్థిస్తున్నాను. ఇంకా ఇదైతే అండి భోగి ముందు రోజున మేము భోగి రోజుకి ఎటువంటి ఏర్పాట్లు చేసుకున్నాము ఏంటి అనేదానండి. ఇదైతే మధ్యాహ్నం భోగి రోజు ముందు మధ్యాహ్నం పూట మా బాబు అయితే కైట్స్ ఎగరేసాడు. చాలా ఇదే ఫస్ట్ టైం అనమాట మా బాబు అయితే కైట్ ఎగరేయటము. బాబుకి ఎప్పుడూ రాదనమాట. ఎదురుంటి తాతగారైతేను బాబుకి కైట్ ఎగరేసి ఇచ్చాడనమాట. ఇంకా దాన్నే వాడు ఎగరేస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. హ్యాపీ మూమెంట్ కదండి. నేను అదైతే క్యాప్షన్ చేసుకున్నాను. మా బాబు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఎందుకంటే ఫస్ట్ టైం పిల్లలు ఏది చేసినా వాళ్ళకి చాలా హ్యాపీని ఇస్తుంది కదా. అట్లా కైట్ ఎగరేసి తాతయ్య ఇచ్చి వెళ్ళేటప్పటికి ఎంచక్క ఆ కైట్ని ఎగరేస్తూ ఎంజాయ్ చేశాడు. ఇదైతే ఇప్పటికి ఈవినింగు చాలా సంవత్సరాల తర్వాత మా పిన్ని అయితే వచ్చిందండి. మా తమ్ముడు తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళాడు. మా తమ్ముడు కొడుకుని మా పిన్నిని పువ్వులు తీసుకొచ్చాడండి. ఇంకా పువ్వులు అలాగే మా సిరి వాళ్ళకు కూడా కావాల్సింది, సిరి వాళ్ళకు కూడా నేనే తెప్పించాను పూలు. సిరికి పూలు ఇచ్చొద్దామని ఇలా అయితే వచ్చాను. ఇంకా సిరితో కాసేపు ఊరినే అక్కడ కొన్ని వీడియోస్ అయితే తీసుకోవాలంటేనే తీసుకుంది సిరి. ఇంకా మేమిద్దరం కలిసి ఇంకా సాయంత్రము షాప్కి అయితే వెళ్ళేసి వచ్చామండి. సరుకులకి వాటికైనా తీసుకోవాలిగా తీసుకొచ్చేసాం. ఇంకా సాయంత్రం పూట అయితే ఇక్కడ మా ఇంటి వెనకాల, అదే పిన్ని గారి ఇంటి వెనకాల అయితే ఇట్లా కర్ర పుల్లలు అవన్నీ ఉన్నాయన్నమాట. చెట్టు కొట్టేసినవి అవన్నీ అయితే తీసుకొచ్చుకుంటున్నామండి. భోగి రోజు భోగి మంట వెయ్యాలంటే కావాలి కదా, వాటి కోసం అని చెప్పని వెనకాల ఉన్న వెనకాల షెడ్ ఉందనమాట. ఆ షెడ్లో ఉన్నాయన్నమాట ఈ కర్రలన్నీ కూడా. అవి తీసుకొచ్చుకుంటున్నాము భోగి మంట వేసుకోవటానికి. నాకైతే అది లాగు రావడానికి రానే రాలేదండి. ఎందుకంటే అవి చాలా పెద్దగా పొడుగ్గా ఉంది, మధ్యలో అడ్డం పడుతుంది, ఏదో ఒకటి తగిలి రావట్లేదు. ఎట్లయితేనేమి ఎట్లయినా కానీ తంటాలు పడైతే అది లాక్కొని వచ్చాను. నేను లాక్కొచ్చినాక మా బాబు ఎంత పెద్దది తీసుకొచ్చాడో మీరు తెలుసా అండి? ఒక్కసారి మీరే చూసేయండి.
మా వీరుడు చూడండి ఎంతలా కట్టెత్తుకొచ్చేసాడు. అదే అండి,
నేనైతే పెద్దది తీసుకొచ్చేసాను కదండి. అంత పెద్దది డైరెక్ట్గా మంట వేయడానికి అయితే రాదు కదా. దాన్ని అయితే ఇరగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాడు మా బాబు. మా బాబుకైతే అది రావట్లేదు. ఇంకా పిన్నొచ్చి ఇంకొక కర్ర ఎత్తుకొని వచ్చాడనమాట. దాన్ని కూడా ఇరగదీస్తున్నాడు చిన్న చిన్న ముక్కలుగా. అంత అంత పెద్దది ఒకటేగా పొడుగ్గా పెట్టలేం కదా. ఇంకా వాటన్నిటిని కూడా చిన్న చిన్నగా కట్ చేసి అంతా రెడీ చేస్తుంది పిన్ని గారు అయితే. తనకి బాగా అలవాటు అనమాట, ఎక్స్పీరియన్స్ కదా, ఫస్ట్ నుంచి అలవాటు తనకి. తను అందుకే ఫటాఫటా ఇరగొట్టేస్తుంది. మనకేమో ఆ పనులు చేతకావు కదండి, అందుకే నేనైతే దూరంగా ఉన్నాను. ఇంకా మా బాబు అయితే ట్రై చేస్తున్నాడు, అమ్మా నేను ఎందుకు చేయలేను, నేను చేస్తాను ఉండని చెప్పని నానా అవస్థలు పడి వాడైతే మొత్తానికి ఇరగొట్టాడండి కర్రనైతేను. మొత్తం నాలుగైదు ముక్కలుగా చేశాడు చిన్న చిన్నగా. కాకపోతే అది కొంచెం పచ్చిగా కొంచెం ఎండుగా ఉంది, అందుకే కష్టం అనిపించింది. ఇంకా చెట్టు ఉందండి, కొబ్బరి చెట్టు ఉంటే దానికి కొద్దిగా ఎండిపోయినవి అవి ఉంటాయి కదండి డొప్పలు అగా, వాటిని అయితే కర్ర పెట్టి గడకర్ర ఉంటుంది కదండి, ఆ గడకర్రతో నెడితే కింద పడతాయి కదా, అలా అయితే కొన్ని అయితే కోసింది పిన్ని గారు. అక్కడ పైనుంచి అక్కడ నెడుతూ ఉంటే కింద నుంచి అయితే పిల్లలు వచ్చి వాటిని తీసుకెళ్తున్నారు.
నేనైతే వీటిని కూడా ఇట్లా కొయ్యొచ్చని నేను ఇప్పుడే చూస్తున్నాను. పిన్ని గారు కోస్తుంటే ఎంచక్క కర్రతో ఇలా నెట్టుతూ ఉంటే కింద పడిపోతున్నాయండి. చాలా బాగా అనిపించింది. ఇంకా మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి లిక్కితున్నాడు కదండి, వాడైతే వచ్చి నేను తీసుకెళ్తాను అత్త అని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి గబగబా అయితే తీసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళ బావకు అందిస్తున్నాడండి. ఇంటి వెనకాలేనండి, ఎంతో దూరం కాదు మేము ఇవి తీసుకొచ్చుకోవడానికి. ఈ చెట్టు వెనకాలే అన్నమాట ఆ స్థలము. ఇంటికి ఇక్కడికి ఇంతే దూరం అనమాట, ఇక్కడే ఉన్నాయన్నమాట. అంతకుముందు ఇక్కడ వేప చెట్టు ఒకటి ఉండేది, దాన్ని కొట్టేసినాక అక్కడ ఉంటాయి కదండి ఆ కట్టెలు అవన్నీ, అవే అవి వాటికి సంబంధించిన కట్టెలు అవి. ఇది అయితే అండి తెల్లవారుజామున భోగి రోజునండి. భోగి రోజు తెల్లవారుజామున లేవగానే మా బాబుకి అయితే చలి పుడుతుందంటే వణికిపోతూ ఉన్నాడు. ఇంకా పిన్ని గారు అయితే రెడీ చేస్తున్నారు. ఈ లోపల ఇప్పుడే ఇటు వచ్చి వీడియో తీసుకొని వస్తానుండు పిన్ని అటు అని చెప్పని ఇంకా ఇటు వచ్చానండి. ఇక్కడైతే మా వదిన గారు అయితే ముగ్గేయడానికి రెడీ చేసి పెట్టుకున్నారు. సగం ముగ్గేసి మళ్ళీ భోగి మంట దగ్గరికి అయితే వెళ్ళి అది కదిలిస్తుంది, మంట ఆగిపోయింది అని చెప్పని మళ్ళీ మంట కొంచెం రాజేసింది. ఇంకా అందరూ కూడా కలర్స్ వేసుకుంటూ ముగ్గులు వేసుకుంటూ బిజీ బిజీగా ఉన్నారు మా స్ట్రీట్లో అంతా. చూస్తున్నారు కదండి, అందరూ భోగి మంటలు వేసుకుంటున్నారు. ఇదైతే వినాయకుడి బొమ్మ పెడతారు కదండి అక్కడ అనమాట. అక్కడ కంపల్సరీ పెద్దగా ఇలా పెద్ద భోగి మంట అయితే వేస్తారు. ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. మళ్ళీ ముందుగా అయితే కర్పూరం అయితే ముట్టించి ఆ తర్వాత కాగితాలు పెట్టాలి కదండి. డైరెక్ట్గా కాగితం పెట్టకూడదు కదా, ముందు అయితే కింద కర్పూరం పెట్టారు. కర్పూరం పెట్టిన తర్వాత ఇంకా కాగితాలు కొన్ని, ఎందుకంటే కొంచెం పచ్చిగా కొంచెం ఎండిగా ఉన్నాయి కదండి, అందుకని ఎక్కువ కాగితాలు పెట్టాల్సి వచ్చింది. తొందరగా అంటుకొని అంటుకోలేదండి, చాలా టైం పట్టింది అంటుకోవటానికి. మాకు పల్లెటూరు అవ్వటం మూలాన కట్టెలు వాటి గురించి అయితే వెతుక్కోవాల్సిన పని లేదండి. అప్పటికప్పుడు రాత్రికి రాత్రి అనుకుని పిన్ని గారు ఇవన్నీ సేకరించారు. ఇంకా మేము కూడా పిన్నికైతే హెల్ప్ చేసామన్నమాట. పిన్ని గారు పలానా చోటు ఉన్నాయంటే ఇంకా తీసుకొచ్చాము ఇద్దరం కలిసి. ఇంకా మా బాబు కూడా హెల్ప్ చేశాడు. ఇంకా అందరం కలిసి భోగిమంట అయితే ఇలా వేసుకున్నామండి. లాస్ట్ ఇయర్ అయితే ఏం చక్క పిన్ని గారు అయితే నీళ్లు కూడా పెట్టారు. ఈసారి నీళ్లు పెట్టలేదండి. ఇంకా కొన్ని కట్టెలే ఉన్నాయి కదా, అంతవరకే అలాగ ఉన్నే భోగిమంట అయితే వేసుకున్నాము. వాటిని మన్ మంట పెద్దగా రావడానికి నానా కష్టాలు పడ్డామండి. పాత పాత బుక్స్ పేపర్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చి వేశారు. ఎందుకంటే కొన్ని పచ్చి ఉన్నాయన్నమాట. ఇవి టెంకాయ పచ్చివి కదా, అవి ఎండిపోయినాయి. ముందు తెచ్చాం కదండి మండలు, అవి కొంచెం పచ్చిగా ఉన్నట్టు ఉన్నాయి, కొద్దిగా సరిగ్గా రాచుకోలేదనమాట. ఇంక అందుకే ఊదుతున్నాము. ఇంకా తర్వాత ఒక్కసారిగా మంచిగా వచ్చేసింది మంట. ఇంకా చాలా హ్యాపీ అనిపించేసింది ఆ మంటను అలా భోగి మంట చూడగానే. ఇంకా మా బాబు అయితే వాడు కొన్ని కర్రపుల్లలు పక్కన పెట్టుకున్నాడండి, వాడు సపరేట్గా భోగి మంట వేసుకోవాలని. అమ్మ వద్దు నేను దీంట్లోనే వేస్తాను, అవి కూడా తీసుకొచ్చి వేసేసాడండి. ఇంకా ఇలా అయితే మేము భోగి మంట అయితే వేసేసుకున్నామండి. పిల్లల్ని అయితే ఇంకా నుంచోబెట్టి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. కంపల్సరీ కదండి, మనం స్వీట్ మెమరీస్ దాచిపెట్టుకుంటాం కదా. అలాగే నేను కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను పిల్లల్ని అక్కడ నుంచోబెట్టి. ఇంకా మేము నేను మా పెద్ద బాబు అయితే ఇద్దరం ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాము.
ఇంకా ఇలా భోగి మంటలంతా వేసుకున్నాక ఒకసారి స్ట్రీట్లోకి వెళ్ళేసి వద్దామని చెప్పి ఇది విఘ్నేశ్వరుని పెడతాం కదండి అక్కడ అనమాట. ఇక్కడికి ఒకసారి మళ్ళీ వచ్చాను, ఎంతవరకు వచ్చింది ఏంటి అని. ఇక్కడంతా కూడా బాగా మంటలు వేస్తున్నారు చూసారా, భోగి మంటలు ఆ చివరి వరకు భోగి మంటలు వేసారు చూడండి. బాగా జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, కొంచెం జూమ్ చేసేటప్పుడు క్లారిటీ అయితే మిస్ అయింది. ఆ మంటల్లో ఆ చలి కాచుకుంటూ చాలా హ్యాపీ అనిపించింది. ఊరు ఊరంతా భోగి మంటలతో కలకలలాడిపోతూ ఉంది. ప్రతి ఊరు కూడా ఇట్లాగే ఉంటుంది కదండి, చాలా సంతోషం అనిపిస్తుంది. పల్లెటూరులో మరీ ఎక్కువ మంచిగా చేస్తారు. మాది పల్లెటూరు అవటం మూలన చాలా బాగా చేశారు. ఇంకా భోగి మంటలు వేయటం అయిపోయిందండి. ఇంకా నేను స్నానం అయితే చేసి వచ్చాను. ఇంతలోనే సిరి వచ్చిందండి. అత్త రా అక్కడికి వెళ్ళి కాస్త చూసొద్దాము, కొంచెం చిన్న వీడియో తీసుకోవాలి, నేను షార్ట్స్ చేసుకోవాలి రావా అంటే సరే అని ఇంకా అటు వెళ్ళానండి. అక్కడికి వెళ్ళి తను షార్ట్లు అయితే చేసుకోవడానికి చూస్తుంది. తను ఎక్కువ షార్ట్ వీడియోస్ చేసేది కదా, మీ అందరికీ తెలిసిందే కదా. సిరి శ్రా శ్రావణ్ సిరి ఛానల్ ఉంది కదండి తనకి. ఇంక ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ ముగ్గులు అయితే ఆల్రెడీ ఇందాక చూశాను, కానీ అప్పుడు ఇంకా చీకటిగా ఉంది కదా, పూర్తిగా అవ్వలేదు ముగ్గులు. ఇప్పుడు అందరూ కూడా ముగ్గులు వేసేసారు. చాలా బాగుంటాయి కదండి ముగ్గులు, రకరకాల రంగు వల్లెలతోటి రంగులతోటి ముగ్గులు అయితే. అంకులకైతే ఇలా చెయ్యి, ఇక్కడ ఈ అంకులకైతే ఆ భోగిమంటది తీస్తూ మండ తగులుతుంది చూడండి, చెయ్యి ఎలా కాలిపోయిందో, అరిచెయ్యి మొత్తం కాలిపోయింది అంకులకి. ఇంకా ఇంక ఇలా భోగమంటలు అదే అయిపోయినాయి కదండి. ఇంక ఇంటికి వచ్చేసి ఇంక ఇంటి దగ్గర అయితే ముగ్గు అయిపోతున్నాను, ముగ్గేస్తున్నానండి. ఇంక ముగ్గు వేయటం అయిపోయాక పూజనైతే చేసుకోవాలి. ఈరోజు సోమవారం కదండి, ఇంకా పదహారు సోమవారం పూజ అయితే చేసుకుంటున్నాను కదా.
ఈరోజు.
ఇంకా ఇదంతా పూజ పూర్తి చేసుకోవడానికన్నా ముందే ఇవన్నీ పనులు పూర్తి చేసుకున్నాక పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది కదా. ముందైతే ముగ్గు, ఇంట్లో పని అంతా చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నానండి. సోమవారం కదా, పొద్దున్నే చీకటితో చేయలేకపోయాను, కొంచెం లేట్ అయిపోయింది. అయినా పూజనైతే పూర్తి చేసుకున్నాను. పూజ చేసుకుంటుంటే మా బాబు వచ్చి కొన్ని ఫొటోస్ అయితే దిగాడు. ఇంకా ఇలా అయితే నా పూజ పూర్తయిందండి. ఇది ఈ రోజుటి వ్లాగు. మళ్ళీ రేపటి వ్లాగుతో మళ్ళీ కలుద్దాము. ఇంకా ఈరోజు సోమవారం కాబట్టి వెళ్ళి ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చుకోవాలండి. ఫ్రూట్స్ ఏమీ లేవు ఇంట్లో, ఎందుకంటే ఈరోజు కేవలం ఫ్రూట్స్ మాత్రమే తింటాను కాబట్టి ఫ్రూట్స్, అలాగే నైవేద్యానికి కూడా పండ్లు కావాలి కాబట్టి పండ్లు అన్నీ తీసుకొస్తాను. ప్రస్తుతం అయితే నైవేద్యం ఓన్లీ పటిక బెల్లం పెట్టానండి. ఇంకా మంతలో మా పెద్ద బాబు కూడా వచ్చాడు. మా పెద్ద బాబుతో కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగేసి ఇంకా బజార్కి అయితే బయలుదేరామండి ఫ్రూట్స్ తెచ్చుకోవడానికి. వెళ్తూ ఉంటే దారిలో ఈ పాప చూడండి కైట్స్తో అయితే ఎగురుస్తూ పరిగెడుతూ ఉంది. ఎంత ముద్దుగా ఉంటారో కదండి పిల్లలైతే పండగప్పుడు క్యూట్గా రెడీ అయ్యి ఎంచక్కా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. మేమైతే రిటర్న్ వచ్చేస్తున్నామండి ఫ్రూట్స్ తీసుకొని. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ సంక్రాంతి సంబరాలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.